నమః శివాయ. సో అందరు చెక్ చేసుకోండి, మీ హ్యాండ్లో చూసుకోండి. ఇక్కడ మనకు కంకణ రేఖలు ఉంటాయన్నమాట. సో ఇక్కడ మనకు 1 ఉంటుంది, 2, 3 ఇలాగా ఉంటాయన్నమాట. సో ఎవరికైతే రెండు కంకణ రేఖలు ఉన్నట్లయితే మొదటి కంకణ రేఖ మనకు స్వాధ్యము తెలుపుతుందన్నమాట. సో రెండో కంకణ రేఖ ఇది సంపత్తి రేఖ అంటారనమాట. సో మొదటి రేఖ వలన స్వాధ్యము బాగున్నా రెండవ రేఖ వలన సంపద బాగుంటుందన్నమాట. కానీ మూడవ రేఖ లేని కారణం వలన సౌఖ్యం మాత్రం ఉండదు. వీరు నిరంతరము శ్రమించే జీవులు అంటారు. సో రెండు కంకణ రేఖలు ఉన్న వాళ్ళు నిరంతరము శ్రమించే జీవులు అనమాట, కష్ట జీవులు అంటారు వీళ్ళని. సో కొందరు ఈ రెండవ రేఖను ఏమని చెప్తారంటే ఈ రెండో రేఖను శాస్త్రజ్ఞాన రేఖ అంటారు. సో ఎవరికైతే కొంతమంది శాస్త్రజ్ఞులు ఏం చెప్తారంటే రెండో రేఖను శాస్త్రజ్ఞాన రేఖ అని అంటారనమాట. సో ఇది వీళ్ళలో ఏదో ఒక శాస్త్రం అనేది, ఏదో ఒక శాస్త్రంలో వీరు మంచి ప్రవేశం కలిగి ఉంటారు, ఏదో ఒక శాస్త్రంలో మంచి ప్రావీణ్యులుగా ఉంటారనమాట. సో పౌరాత్యుల ప్రకారం అంటే పౌరాత్యుల ప్రకారం స్త్రీలలో రెండు కంకణ రేఖలు ఉన్నట్లయితే సో ఈ రెండో కంకణ రేఖని ఉత్తమోత్తమం అని అంటారు. సో రెండు కంకణ రేఖలు ఉన్న స్త్రీని ధనవతి అని కూడా అంటారనమాట. ఎవరైతే రెండు కంకణ రేఖలు ఉన్న స్త్రీని పెళ్లి చేసుకుంటారో వాళ్ళకి ఆదాయం బాగుంటుంది, ధన అభివృద్ధి బాగుంటుంది. ఓం నమ శివాయ. చెక్ చేసుకొని కామెంట్ చేయండి. ఓం నమ శివాయ.